కాబట్టి నేను ఆయన ముందు పెట్టుకుని వెళ్తాను కాబట్టి నేను దుష్టత్వానికి దూరంగా ఉంటాను కాబట్టి ఇది నేనేంటో మీకు తెలియజెప్పటానికి చేసి చెప్పిన విషయం. సరే, మీ అందరి ముందుకు నేను వచ్చింది ఎందుకంటే మీ ప్రార్థనా శక్తి నాకు కావాలని, అయ్యగారు మీరు కలిసి నా గెలుపుకు ప్రార్థించమని కోరటానికి మిమ్మల్ని అభ్యర్థించడానికి వచ్చాను. ఇంత మంచి అవకాశం వచ్చిన అయ్యగారికి మీకు కృతజ్ఞత. Thank you very much.
Sir చెప్తున్నారు why not one seventy five అన్నారు. వన్ సెవెంటీ ఫైవ్ మన చేతిలో లేదు. మన సీతానగరంలో మనకున్న రెండు ఓట్లే మన చేతిలో ఉన్నాయి. ఆ రెండు ఓట్లు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి వేసి మన కృతజ్ఞతను మనం తెలుపు.
మీ అందరి ఆశీస్సుల కోసం ఇక్కడ రావడం జరిగింది. మీ ఆశీస్సులే చాలా గొప్ప బలం. ఈ పవిత్రమైనటువంటి ప్రదేశం నుంచి మీరిచ్చినటువంటి ఈ ఆశీస్సులతో వారు విజయాన్ని సాధించి మళ్ళీ మన మధ్యకు వచ్చి మనందరికీ కూడా ఐదు సంవత్సరాలు సేవ చేసుకోవాలనేటటువంటి భావన మనందరిలోనూ కూడా ఉంది. నేను చెప్పాను వారికి, ఈ కాలనీ అంతా కూడా వైఎస్ఆర్ కుటుంబం అండి, కంచుకోట. వైఎస్ఆర్ అనేటటువంటి పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి కంచుకోట అండి. ఇక్కడ ఇంకే జెండా ఉండదు, ఫ్యాన్ గుర్తు తప్ప ఏది ఉండదని చెప్పేసి భరోసా ఇచ్చాను. మా మీ అందరి నమ్మకమే నా నమ్మకం, నా నమ్మకమే మీ నమ్మకం. ఓకే అమ్మా? అందుకని మీ అందరికీ కూడా అంత భరోసా చెప్పి వారందరూ కూడా మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కుటుంబం అండి అని చెప్పాను. చిన్న చిన్న తప్పులుంటే మీరు మమ్మల్ని క్షమిస్తారు, మాకు తెలుసు. భగవంతుడు మనం క్షమించినప్పుడు మీరు మమ్మల్ని క్షమించడంలో తప్పులేదు. కాబట్టి వారు చిరు కానుకగా ఈ సందర్భంగా ఈ ఆశీస్సులు కోరుకునే ముందు ఈ పిల్లలందరూ కూడా ఒక కేకును కూడా ఇక్కడ తెచ్చున్నారు. అమ్మా, పిల్లలందరూ కూడా ఆ పెద్దలకు కాదు, మీకే, పిల్లలకే అందరూ కూడా ఆ కేక్ తీసుకొని వెళ్ళండి అమ్మా, రండి. ఇక్కడ ఈ నేను లాస్ట్ టైం లాస్ట్ టైం వచ్చినప్పుడు మన సౌజన్య అనుకుంటా వీళ్ళు ఏదో పల్లకి కోసం అమ్మా, పల్లకి కోసం అడిగారు. నేను ఆ అమౌంట్ కూడా చర్చికి చక్కగా అందించాను.
రాంబాబు గారు పల్ల ఈ పల్లకి చేసేటప్పుడు మా సంఘస్థులు వెళ్ళి అడగగానే పదివేల రూపాయలు సాయం చేశారు. అదే కాకుండా ఈ చర్చికి సంబంధించి రోడ్డు కూడా వేస్తానని మాట ఇచ్చారు. రాంబాబు గారిని ఒకటే ఒక మాట అడుగుతున్నాం ఏంటంటే, రాంబాబు గారిని అడిగితే ప్రెసిడెంట్ గారిని అయినా తన పై అధికారిని అయినా ఆయన సహనంతో ఎంతో గొప్పగా వాళ్ళని మెప్పించి రోడ్లు ఎంతో చక్కగా పోసారు. ఇంకొక చిన్న మనవి ఉంది, సంఘం తరపున దీనికి ఫౌండేషన్ కావాలని, ఈ రోడ్డు కూడా కావాలని ఒక వాటర్కి సంబంధించి అడుగుతున్న రాంబాబు గారిని ఖచ్చితంగా చేస్తారని నూతన ఎమ్మెల్యేగా కాబోతున్న మన విజయరాజు గారు విజయం అన్న పేరు ఏ విధంగా అయితే ఉందో పది అడుగులు ముందుకేస్తూ తను గెలిచిన తర్వాత మళ్ళీ మా యొక్క గ్రామంలోకి రావాలని ఆయన మనస్ఫూర్తిగా మీ అందరి ముందు మనవి చేస్తూ నేను కోరుకుంటున్నాను.